3, 2, 1.
Hey guys, welcome back to our channel
Angel Jeevan.
So మేమైతే గ్రోసరీస్ తీసుకుందామని చెప్పేసి మాల్కి అయితే బయలుదేరాం. బయలుదేరిన తర్వాత ఘోరం వర్షం పడుతుంది. వర్షం పడుతున్నా కానీ సరే ఏమైతే ఏమైద్దిలే కానీ అని చెప్పి ఇక పోతూనే ఉన్నాం. ఇక పోయే దారిలో మనకి బిషో బంగ్లా గేట్ అయితే కనబడుతుంది. ఇక ఎటు పోయినా కానీ బిషో బంగ్లా గేటు పైనుండే పోవాలా. ఇక అది మాత్రం కంపల్సరీ. ఇక సిగ్నల్స్ అయితే ఉంటాయి. ఇక మనమైతే మాల్కి వచ్చేసాం.
హాయ్ గాయ్స్, మేమైతే ఇప్పుడు మాల్ దగ్గరకు వచ్చాము. పెద్ద కనపడేది మాత్రం నో హోటల్. ఇప్పుడైతే ఇక్కడ న్యూ టౌన్లో యాక్సిస్ మాల్కి వచ్చాము మేము. ఇగో అసలు ఇక ఇటు చూడు, మన హైదరాబాద్లో మాల్స్లలో అయితే ఇట్లా బయట పెట్టనియ్యరు కదా, ఇక్కడైతే బయట కూడా పెట్టుకోవచ్చు. బయట కూడా మొత్తం యాక్సెస్ ఉంటుంది. ఇదైతే యాక్సిస్ మాల్ ఇక్కడ మనం చూస్తుంది ఇప్పుడు. సార్ లోపలికి వెళ్దాం. రైట్.
సో ఇదైతే మాల్ వ్యూ. మేము బయట నుంచి అంతగా తీసుకోలేదు, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది. సో అందుకే మేమైతే తీసుకోలేదు. ఇక చలి బాగుంది, అందుకే ఇంకా టీ తాగుదామని ఇక్కడ వచ్చాము.
సారీ.
ఈ తందూరి చాయ్ ప్రాసెస్ ఇదంతా.
అవునా? ఒకటి ఇయ్యమని చెప్పు.
అందులో కుండ పెట్టి దాంట్లో పోతే కుండ
అయ్యో ఒకటి
లేదు.
అవురే
చాయ్
కప్స్ ఏమో ప్రాసెస్ చేస్తుంది అక్కడ.
ఒకటే ఓన్లీ వన్ వద్దు వాళ్ళకా. అయ్యో
అట్లా తాగుతారా అన్న ఇలా చాయ్ ఎవరన్నా?
బాగుంది.
సో నేనైతే టేస్ట్ చేద్దామని తందూరి చాయ్ అయితే తీసుకున్నాం. అందులో అయితే చాలా వచ్చింది టీ. చూస్తే చిన్నగా ఉంది బట్ చాలా టీ ఉంది. నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు. చాలా చాలా బాగుంది టీ అయితే. అలా కూల్ వెదర్లో టీ తాగుతుంటే ఎంత బాగుందో. దీని అవతారం చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇదైతే 30 రూపీస్ అంట టీ. సో ఒకటైతే తీసుకున్నాం. ఇది చాలా బాగుండేసరికి ఇక ఇంకొకటి కూడా తీసుకుందామని అనుకున్నాము. ఇంకొకటి కూడా తీసుకొని ఇంకా మా హస్బెండ్ నేను మళ్ళీ హాఫ్ హాఫ్ తాగినాం. చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, మాల్ బయట కదా, ఎగ్జాక్ట్ బయట ఉన్నాము. సో చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, అందుకనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేను ఇప్పుడు. ఇక సామాన్ తీసుకోవాలి కాబట్టి ఫటాఫట్ మాల్లోకి అయితే ఎంటర్ అయినాం. యాక్సిస్ మాల్ అని ఇక్కడ ఇదే పెద్ద మాల్. ఇక్కడైతే మనకి దొరకనంటూ ఉండదు, ఎవ్రీథింగ్ A to Z అన్నీ దొరుకుతాయి ఈ మాల్లో అయితే. స్పెన్సర్స్ ఉంటుంది, జూడియో, ఎవ్రీథింగ్, ఇంకా రిపేర్ షాప్స్ అయినా ఎవ్రీథింగ్ ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి. సో మాకైతే సఫిషియెంట్గా స్పెసిఫిక్గా చెప్పాలంటే మాకు స్టార్టింగ్లో మాకు ఇక్కడ ఏం తెలీదు. మనకి అమీర్పేట, హైదరాబాద్లో అయితే అమీర్పేట, ఈ బజార్ ఆ బజార్ అన్నీ తెలుసు. బట్ ఇక్కడైతే మాల్లో ఏం తెలియదు కాబట్టి సో ఫైనల్లీ మాల్కి వచ్చి స్టార్టింగ్లో కూడా మేము అన్ని మాల్లోనే తీసుకున్నాము. అందుకే మాల్ అంటే ఈ మాల్ అంటే నాకు చాలా ఇష్టం.
పూమా అయితే లేదు ఇక్కడ, పూమా బ్రాండ్ లేదు.
నీకు పూమా కావాలా ఇప్పుడు?
అదే నాకు డౌట్ అయ్యేది, మాల్ పెద్ద మాల్లో పూమా బ్రాండ్ లేకపోవడం ఏంటనేది ఒక డౌటు. ఇంకా మనకు సంబంధించిన KFC కానీ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ.
పైన చూపిద్దాం, ఫస్ట్ ఫ్లోర్ నుంచి అన్ని ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాము.
క్రాక్స్ కానీ
గ్రౌండ్ ఫ్లోర్లో అయితే స్పెన్సర్స్ ఇవన్నీ కవర్ చేశారు. జూడియోను ఇంకా ప్యాంటలూన్స్ కిడ్స్వి ఇంకా స్పెన్సర్స్ అయితే cover.
The worst bad thing ఏంటంటే మమ్మల్ని మాల్లో వీడియో తీసుకొనియలేదు. ఎందుకంటే ఇక్కడ రూల్స్ అంట, మాల్లో బయట వీడియో తీయొద్దంట. So it's okay. So మేమైతే ఇంకా సామాన్ తీసుకొని ఇంకా జూడియోలో కొన్ని బట్టలు తీసుకొని <laughs> వచ్చేసాం మళ్ళీ రిటర్న్ టు హోమ్. సో దారిలో వస్తుంటే మేము స్ట్రీట్ ఫుడ్ దగ్గర ఆగి మా అపార్ట్మెంట్స్కి కొంచెం బయట ఇట్లా ఓన్లీ సండే పెడతారంట, ఇది 1 ఇయర్కి ఒకసారే పెడతారంట. ఇక్కడైతే కొన్ని తిన్నాము, కొన్ని పానీపూరి, ఫుచ్కా కానీ, అంటే ఇక్కడ ఫుచ్కా తింటారు ఎక్కువ, పానీపూరి సేల్ చేయడం ఎక్కడ చూడలేదు నేను కోల్కతాలో అయితే. న్యూ టౌన్ సిటీలో అయితే నేను చూడలేదు, ఇంకా కోల్కతా సిటీ లాంగ్ ఉంటుంది కదా, సో నేనైతే చూడలేదు. చూడండి డిఫరెంట్గా ఇస్తున్నారు ఫుచ్కా తింటున్నా ఇప్పుడు నేను. సో తను ఏంటంటే పానీపూరి అని చెప్పారు, అందుకనే సరే చూద్దాం పానీపూరి అన్నాడు కదా అని చెప్పి తిన్నాం. కానీ అది పానీపూరి కాదు, అది ఫుచ్కానే అనమాట. సో అంటే ఇది కూల్గా ఉంటుంది, నాకు అసలు కూల్గా ఉంటే పానీపూరి అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా ఇస్తుండు కదా, ఇంకా ఆల్రెడీ ఒకటి రెండు వేసాక ఇంకా ఏం చెప్పలేం కదా, ఇంకా ఇక 5కి 20. సో తినేసినాం. అంటే మా ఆయన తిన్నాడు, <laughs> నేను తినలేదు. సో నేను ఫుచ్కా అని చెప్పాను. సో ఎక్స్ప్రెషన్ ఏదో వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పి ఇచ్చాను, బట్ అస్సలు బాగాలేదు, పుల్లగా ఉంది. <laughs> ఎక్స్ప్రెషన్ చూసారు కదా, బాగుంటే వెంటనే సూపర్ అని పెడతా కదా సింబల్, <laughs> అందరికీ తెలిసిందే. సో అట్లా అయిపోయిందనమాట. సో ఇంకా చాలా అక్కడ జిలేబీస్ కానీ అవంతా 1 ఇయర్కి ఒకసారి ఇక్కడ పెడతారంట. సో మేమైతే కొన్ని ఇంకా చూసి ఇంకా ఇంటికి వచ్చేసాము. మాల్ని అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మంచిగా మంచిగా చూపిద్దాం అనుకున్నాము మేము అన్ని మాల్లో, బట్ it's okay. ఇంకా ఎప్పుడైనా ఇంకా మంచి మాల్కి వెళ్ళి ఏదైనా మంచి మాల్లో మేము తీసుకునే ఐటమ్స్ కానీ అవన్నీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపించాలని ఉంది నాకు కూడా. సో నెక్స్ట్ టైం చూద్దాం. మా ఆయన తింటుండు చూడండి మంచిగా, తనకి నచ్చింది ఫుచ్కా, నచ్చింది తనకి, నాకు నచ్చలేదు. సో మీరైతే మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాము. ఇంకా ఎడిటింగ్కి టైం ఉండట్లేదు కాబట్టి ఇంకా 1 వీక్కి 1 2 అలా పెడుతున్నాం వీడియోస్. మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. <clears throat> 1 week కూడా అవ్వలేదు అండ్ 100 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. 100 సబ్స్క్రైబర్స్కి thank you so so much. ఇంకా ఇదైతే చాట్ అంట. ఇందులో బీట్రూట్, క్యారెట్, ఇంకా కొన్ని టమాటోస్ కానీ అవి వేసి ఇచ్చారు. ఇదైతే చాలా బాగుంది టేస్ట్. ఫుచ్కా అయితే నచ్చలేదు నాకు, బట్ ఇదైతే చాలా చాలా బాగుంది. సో ఒకటైతే ఫస్ట్ ఎప్పుడైనా మేము ఒకటి టేస్ట్ చేస్తాం ఫస్ట్ తీసుకొని, తర్వాత బాగుంటే ఇంకొకటి తీసుకొని తింటాం అనమాట. ఫస్ట్ అయితే ఒకటి తిన్నాము, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. తిన్న తర్వాత ఎక్స్ప్రెషన్ అనేది ఈజీగా అర్థమైపోతుంది ఎట్లా ఉంది ఎక్స్ప్రెషన్ అనేది. సో చూడండి మీరే ఏం ఎక్స్ప్రెషన్ ఇస్తా అనేది. బాగుంది. ఇంకా మేము ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏం వీడియోస్ అయితే మీకు నచ్చుతాయి మా దగ్గర నుంచి అనేది మీరు కామెంట్ చేస్తే నేను చూసి ఆ విధంగా వీడియోస్ చేయడానికి మేము ట్రై చేస్తాము. సో బెస్ట్ మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో DM అయినా చేయండి, నేను చూసుకుంటాను. నేను డైరెక్ట్ మెసేజ్ చూసుకొని నేను ఏ విధంగా అయితే ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది, ఇంకా మీ సజెషన్స్ కూడా కావాలి. ఎందుకంటే మీరే కాబట్టి సపోర్ట్ చేసేది. అండ్ మీకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఉండాలి వీడియోస్ త్రూ, అంటే ఓహో కలకత్తా అంటే ఇలా ఉంటుందా, సో నాకైతే అస్సలు తెలీదు. సో అట్లా మీకు ఇన్ఫర్మేటివ్గా ఏదైనా ఉండేలాగుంటే నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది చూద్దాము. సో ఇక్కడైతే హోల్సేల్ చూపిస్తున్నాం కదా, ఇది కప్స్ అంట ఓన్లీ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. సో కంపేర్ టు బయట కంటే ఇక్కడ. సో గైస్, మీరైతే ఓపికతో ఇంతసేపు వీడియో వాచ్ చేసిన వాళ్ళకైతే thank you so much. And ఇప్పుడు మేము మాల్ నుంచి వెళ్ళిపోతున్నాం, మాల్ దగ్గర నుంచి ఆ రోడ్ అనమాట. ఇంకా ఇదైతే సిగ్నల్. ఇక్కడ హెల్మెట్స్ అయితే మ్యాండేటరీ అంటే పక్కా ఎసెన్షియల్. ఇంకా అది మనకి Kolkataలో హెల్మెట్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే హ్యూమన్ బీయింగ్స్ సేఫ్టీ ఇంపార్టెంట్ కదా. సో ఇక్కడైతే అందరూ హెల్మెట్స్ పెట్టుకుంటారు. స్టార్టింగ్లో అయితే నాకు అసలు చాలా ఆశ్చర్యంగా అనిపించింది, ఏంటి మన దగ్గర ఎంత పెట్టుకోమని ఎంత ఫైన్ చేసినా అసలు హెల్మెట్ పెట్టుకొని అంటారు. But helmet safety is important guys, అందరికీ చెప్తున్నాను. హెల్మెట్ లేకుండా బయటికి వెళ్ళకండి, అందరు హెల్మెట్స్ యూస్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇదొక్కటి నాకు బాగా నచ్చింది సిస్టమ్ అయితే, హెల్మెట్స్ లేనిదైతే బయటికి వెళ్ళాం అసలు, ఇంకా అది అలవాటు అయిపోయింది. సో ఇక్కడ రూల్ అన్నమాట, లేకపోతే full heavy fine ఇంకా ఇక్కడ.
Thanks for watching the video. Keep watching. Subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you guys.